Hi friends, welcome to my channel. This is sivakoti skrao. ఈరోజు ఈ వీడియోలో మనిషికి ఈగో ఉండాలి, కానీ బాగా ఉండాల్సిన దానికంటే కూడా అది ఎక్కువైపోయినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందో మీకైతే ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఓపిక ఉన్న వాళ్ళు వినవచ్చు, ఓపిక లేని వాళ్ళు ఇక్కడే స్కిప్ చేసి వెళ్ళిపోండి. అయితే ఈగో అనేది మనిషికి ప్రేమ, బాధ, కోపం ఇవి ఎలా ఉంటాయో అలాగే మనిషికి ఈగో ఉండటంలో కూడా తప్పు లేదు. కానీ ఆ ఈగో అనేది ఒక రేంజ్ వరకే ఉండాలి. ఆ రేంజ్ దాటిపోయిన తర్వాత ఆ ఈగో ఎలా వర్క్ చేస్తే మీకు చెప్తాను. ఒక అతను చాలా చిన్న వయసులోనే, ఒక 27 ఆ ఇయర్స్ ఏజ్లోనే కోర్టు జడ్జిగా జాబ్ వచ్చేది. జడ్జిగా అయిన తర్వాత కోర్టు అనేది చాలా రెస్పెక్ట్ ఇస్తుంది, తర్వాత వెహికల్స్ ఇస్తుంది, మనుషులను కూడా సెక్యూరిటీని కూడా ఇస్తుంది అనమాట. అయితే అతను కార్ డ్రైవర్ దగ్గర నుంచి ఆ క్లయింట్స్ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా నమస్తే జడ్జి గారు, నమస్తే జడ్జి గారు అని చెప్పేసి అంటంతో కొన్నాళ్ళకి అతన్ని జడ్జి అనేది డామినేట్ చేయడం మొదలుపెట్టింది. అయితే ఇతను ఎవరికైనా ఫోన్ చేసినప్పుడు కూడా నేను జడ్జిని, పలానా జడ్జిని అని చెప్తాడు, కానీ ఆయన పేరు చెప్పడం మర్చిపోయాడు అనమాట. అది అలాంటి వ్యక్తికి ఒకసారి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ టైం వచ్చింది, మ్యారేజ్ చేసుకున్నాడు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఫస్ట్లో మ్యారేజ్ స్టార్టింగ్ డేస్లో అతను ఆల్రెడీ యాజ్ యూజువల్గానే కోర్టుకి వెళ్ళారు, వచ్చారనమాట. అందరూ కూడా అక్కడ నమస్తే జడ్జి గారు, నమస్తే జడ్జి గారు అంటారు కదా. ఆ ఈగో అనేది ఆ మనిషికి ఎక్కువైపోయి ఇంటికి వచ్చాడు. అతను వాళ్ళ వైఫ్ ఆ కోటు పైన ఉన్న బ్లాక్ కోట్ని అక్కడ కింద పడేస్తా దాంట్లో ఒక సోఫాలు విసురుతా వాళ్ళ ఆవిడని పిలిచాడు అనమాట. ఏమాయ్ అయితే భోజనానికి ఏం చేసావు అని చెప్పేసి గట్టిగా అరుస్తున్నాడు అనమాట. అరుస్తున్నప్పుడు వాళ్ళ వైఫ్ కిచెన్లో ఉన్నారు. ఆవిడ దగ్గర నుంచి ఒక మాట వచ్చింది, నోరు మూసుకుని కోటు అక్కడ పడేసి స్నానం చేసి వస్తే భోజనం పెడతా అందనమాట. అప్పుడు ఆయనకి మైండ్ బ్లాక్ అయ్యి దిమ్మ తిరిగిందనమాట. ఇదేంటారు బాబు, ఓహో మనం ఇక్కడ జడ్జి కాదు, మనం కోర్టులోనే జడ్జి, ఇంటికాడ మనం జడ్జి కాదు, సో ఇక్కడ జడ్జి ఆవిడ అనేది అతను రియలైజ్ అయ్యాడు అనమాట. అట్లాగే ప్రతి మనిషి కూడా లైఫ్లో ఒకవేళ ఒక మేనేజర్ అయి ఉండొచ్చు, ఏదన్నా ఒక కంపెనీస్లో మేనేజర్ అయి ఉండొచ్చు. అలాంటి మేనేజర్లు కూడా మేనేజర్లు ప్లాంట్లో ఉన్నంత వరకే, బయటకు వచ్చిన తర్వాత మేనేజర్లు కాదు. ఇంటికాడ వాళ్ళకి మేనేజర్లు కాదు. ఇంటికాడ వాళ్ళకి అతను తండ్రి అయితే తండ్రి అవుతాడు, భర్త అయితే భర్త అవుతాడు, ఏదైతే అది, భార్య అయితే భార్య అవుతుంది. అంతే తప్ప వాళ్ళు వాళ్ళ ఆఫీసుల్లోనో లేకపోతే వాళ్ళ వర్క్ ప్లేస్లోనో వాళ్ళ డిజిగ్నేషన్ అనేది వాళ్ళని డామినేట్ చేసిందంటే మాత్రం వాళ్ళు ఇంటికాడ కూడా అలాంటి బిహేవియరే చేస్తారు. కాబట్టి my dear friends, అలాంటి బిహేవియర్ ఎప్పుడైతే మిమ్మల్ని డామినేట్ చేస్తుందో మీకు ఈగో ఎక్కువైపోతుంది ఉంటుంది అనమాట. అంటే మీరు ఏదైనా చెప్పిన పని ఎవరైనా చేయకపోతే నేను చెప్పడం ఏంది, వీళ్ళు చేయకపోవడం ఏంది అని చెప్పేసి చాలా చాలా కోపం వచ్చేస్తుంది. అలాంటి కోపాలు వచ్చి అల్సర్లో బీపీలు పెరిగి నీకు రోగాలు రావడమే తప్ప అవతలోడు ఎవరు మారరు. కాబట్టి మీకు వచ్చిన ఈగోని ఒక కంట్రోల్గా చేసుకుంటూ వెళ్ళాలి. ఒక టైం వచ్చింది మీకు మీరు చెప్తే చేయలేదు, సో ఇక్కడ నేను నథింగ్.
సో ఇక్కడ నా పని, నా పవర్ ఏం పనిచేయదు, సో నేను నార్మల్ మనిషిని ఇక్కడ. అలా అనుకుని నువ్వు కనుక అనుకుంటే నీ ఈగోని నువ్వు తగ్గించుకుంటూ ఉంటావు. లేదని చెప్పేసి నేను చెప్తే చేయరా అని చెప్పేసి అనుకుంటే నీ ఈగోని అలా పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటావు. అది పెంచుకోవడం వల్ల వచ్చే రోగాలకి నువ్వు సంపాదించే డబ్బులు కూడా సరిపోవు. కాబట్టి my dear friends, ego అనేది ఉండాలి, కానీ అది ఒక రేంజ్లోనే ఉండాలి తప్ప దాన్ని మీరు క్రాస్ చేసేసి ఓ పెంచేసుకోవడం వల్ల నష్టమే కానీ లాభం అయితే లేదు. Please like, share, subscribe.